ప్రియమైన సోదరి సోదరులారా, రెండవ తిమోతి రాసిన పత్రిక మూడో అధ్యాయం ఒక మాట ఉన్నది. అంత్య దినాల్లో అపాయకరమైన కాలాలు వస్తాయి అనే మాట మనం చదువుతూ ఉంటున్నాం. అదే మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం ఏడవ వచనంలో కూడా ఒక మాట ఉన్నది. జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యము లేచును అని అన్నాడు. బైబిల్ ఎంత స్పష్టంగా చెప్తుందో చూడండి. ఇప్పుడు ఎక్కడ చూసినా ఒక జనము ఇంకొక జనం మీదకి, ఒక కులస్తులు ఇంకొక కులస్తులు, ఒక మతస్థులు ఇంకొక మతస్థుల మీదకి, ఒక రాష్ట్రము మరొక రాష్ట్రం మీదకి, ఒక దేశము మరొక దేశం మీదకి, ఈ చివరి దినాలు అని చెప్పినాడు మనం. కాబట్టి ఇవి అపాయకరమైన కాలాలు. ఈ కాలాలు మనం తప్పించుకొని అందరిని ప్రేమించి అందరికి మంచిగా ఉంటే, దేవుని నమ్ముకొని పరిశుద్ధమైన గ్రంథాన్ని చదువుకొని నీతిగా జీవిస్తే పరలోకం పోతాం. లేదా వారిలాగా మనం పోరాడతామా? జనం మీద జనం అంటే అనవసరంగా మనం చనిపోతాం. నాయకులు బాగానే ఉంటారు, అందరూ బాగానే ఉంటారు. అనవసరమైన